మండలంలోని గోపాల్రావు పల్లె గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారత రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రను కాంగ్రెస్ నాయకులు మొదలుపెట్టారు. జై భీం జై బాపు జై సంవిధాన్ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలకు వివరిస్తూ వాడవాడనా తిరుగుతూ పాదయాత్ర చేశారు.
ఉండదు అంట మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా.
ఓలే తమ్ముడు అతడు కాంగ్రెసు సైనికుడు.
ముఖ్యమంత్రిగా.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కలిసి తీసుకున్న నిర్ణయం మేరకు చారిత్రాత్మకమైన నిర్ణయం, పేద ప్రజలందరికీ సామాన్యులందరికీ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇచ్చి వాళ్ళు కూడా అందరితో సమానంగా ఉండాలి, జీవనం కొనసాగించాలని ఒక సదుద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు తెలంగాణ సమాజం అంతా శుభాభినందనలు తెలియజేస్తూ వాళ్ళ సంతోష హర్షధ్వానాలతో రేవంత్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఎందుకంటే ఈ సన్న బియ్యం ద్వారా తెలంగాణ సమాజంలో ప్రతి ఒక్కరూ సమానమే అంటూ సమాజానికి తెలియజేయడం జరిగింది. ఇది ఒక గొప్ప నిర్ణయం. అలాగే ఏదైతే రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రజాపాలన కొనసాగిస్తున్నాడో, ఎన్నికల హామీలో భాగంగా ఆరు గ్యారంటీలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఏ విధంగా అమలు చేస్తాము, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తామన్న తరుణంలో ఇప్పటికీ నాలుగు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే నెలలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయని వారికి రేషన్ కార్డులు జారీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళకు కూడా సన్నబియ్యం అందే విధంగా కృషి చేస్తారు. అలాగే గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఏ మాదిరిగా ఇచ్చిరో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో, ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ కూడా ఇందిరమ్మ పథకం ద్వారా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే రాజీవ్ వికాసం ద్వారా నిరుద్యోగులైన యువకు యువతీ యువకులందరికీ చేయూతనిస్తూ వారికి అండగా నిలబడి వారికి ప్రభుత్వం సహాయ నిధి కింద రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళకు ఆర్థిక సహాయం ఇచ్చి వాళ్ళనే కుటీర పరిశ్రమలు నెలకొల్పే విధంగా వాళ్ళని యజమానులు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ఒక పథకాన్ని తీసుకొచ్చింది. దీన్ని యువతీ యువకులందరూ సద్విక సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నా. అలాగే ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఎంతో దోపిడీ చేసిందో, ఏ విధంగా నిరక్షంగా పరిపాలించిందో, గతం కనీసం ఈ పది సంవత్సరాలలో ఒక కుటుంబానికి నూతనంగా ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన్ని కూడా పోలేదంటే గత పాలకుల వైఫల్యం ఏ విధంగా ఉందో సమాజం ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ప్రశ్నించే వారి మీద కేసులు పెట్టుకుంటూ భయభ్రాంతులకు గురి చేసిర్రు. దానిలో భాగంగానే రాజ్యాంగబద్ధంగా ప్రజలకు కల్పించబడిన సమాన హక్కులు ఏవైతే ఉన్నాయో దానిని కాలరాస్తున్న తరుణంలో వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే పి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారి నాయకత్వంలో రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ, రాజ్యాంగ విలువలను కాపాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు ముందుకు పోతున్న తరుణంలో ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ గ్రామ గ్రామాన ప్రతిజ్ఞ చేస్తూ రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, మా పాలన మేమే కొనసాగించుకుంటామని చెప్పి ఈరోజు అందరూ గ్రామాలు మమేకమై ఈరోజు ముందుకు వస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తూ ఉన్నారు. తప్పకుండా భవిష్యత్తులో రాజ్యాంగాన్ని కాపాడుకొని మా పాలన మేము కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ఉందో ఆ సన్న